పత్రికలన్నీ కూడా తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ పత్రికల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యానాలు, పంట బాగా పండింది, వరి ధాన్యం బాగా పండింది, కాళేశ్వరం ప్రాజెక్టుకును దీనికి సంబంధమే లేదు, ఇది కేవలము మన రైతులు కష్టపడి పండించినటువంటి పంట అని చెప్పి వ్యాఖ్యానించారు. రైతులే పండించిండ్రు, రైతులు పండియకపోతే నువ్వు పండియలేదు, నేను పండియలేదు, రైతులే పండించిండ్రు. రైతులు ఎట్లా పండించారు అనేది మనం చర్చించుకోవాలి. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే సుందిల్ల, అన్నారం మాత్రమే కాదు, మేడిగడ్డ మాత్రమే కాదు. మేడిగడ్డ కుంగిన మాట నిజమే, అన్నారం, సుందిల్ల, అదేవిధంగా మేడిగడ్డలో ఈసారి పంపింగ్ చెయ్యని మాట నిజమే, అయినా బాగా పంట పండింది కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు దండగా అని చెప్పి ఆయన చెప్పదలుచుకున్నాడు. ఏది తెలంగాణ ప్రజలకి, యావత్తు ప్రపంచానికి. నేను ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా, వర్షాలు బాగా పడిన సందర్భంలో ఈ మూడు బ్యారేజీలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఉపయోగించలేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా బాగా వర్షాలు పడ్డప్పుడు ఈ మూడు బ్యారేజీలు ఉపయోగించలేదు, పంపులు ఆన్ చేయలేదు. ఎప్పుడంటే కరువు కాలం ఒకటి, వర్షాలు తక్కువగా పడ్డప్పుడు ఒకటి, మూడో ముచ్చట ఏంటంటే రబీ అంటే యాసంగికి నీళ్లు తగ్గుతాయి, చెరువులలో, కుంటలలో, బోరుబావిలో తగ్గినప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మాసాలలో మరి గోదావరి ప్రాణహిత ప్రవహిస్తుంది కాబట్టి ఇంతో దాన్ని లిఫ్ట్ చేసి మళ్ళీ నింపి మళ్ళీ పంటలో పండే విధంగా స్టెబిలైజ్ చేయాలని చెప్పి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ముఖ్య ఉద్దేశం. బాగా వర్షాలు పడ్డప్పుడు కేసీఆర్ కూడా ఆన్ చేయలేదు మోటార్లు, మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేయలేదు, చరిత్ర అది. ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఏంది? మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల కింద ఉంటాయి, మీద ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేనప్పుడు, లేకపోతే గోదావరి మహారాష్ట్ర నుండి ఎక్కువ ప్రవాహం రానప్పుడు కింద ఉన్నటువంటి ప్రాణహిత నీళ్లు పోయేదాన్ని లిఫ్ట్ ఇరిగేషనే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ముఖ్య ఉద్దేశం. మరి అది కూడా అవగాహన లేదు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, వర్షాలు బాగుపడ్డప్పుడు కేసీఆర్ కూడా దాన్ని ఉపయోగించలేదు. ఈ ప్రాజెక్ట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంది? తెలంగాణ డెక్కన్ పీఠభూమి ఎత్తైన ప్రాంతంలో ఉన్నది తెలంగాణ ప్రాంతం మొత్తము. గోదావరి నది అది ప్రవహించేది చాలా మీన్ సీ లెవెల్కి లోయర్ లెవెల్లో ప్రవహిస్తుంది. దాన్ని లిఫ్ట్ చేయడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. ఎల్లంపల్లి నుండి మిడ్ మానేర్కి మొన్న మీరు లిఫ్ట్లు ఆన్ చేయలేదు. వర్షాలు లేటుగా పడ్డప్పుడు జూన్ జూలైలో లిఫ్ట్లు పెట్టలేదు, మోటార్లకి వెళ్ళి నీళ్లు చూపించలేదా టీవీ ఛానళ్ళు? తర్వాత వర్షాలు పడ్డాయి, మీరు కూడా ఆన్ చేసిండ్రు ఎల్లంపల్లి నుండి మిడ్ మానేర్కి, కానీ వర్షాలు తర్వాత పడ్డాయి, ఆఫ్ చేసినాం. అసలు ముఖ్యమైన విషయం నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇలా రైతుకు ధైర్యం ఇచ్చింది ఎవరు? గత ప్రభుత్వం, తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారు. తెలంగాణ సాధించిన తర్వాత తన దృష్టి మొత్తం కూడా తెలంగాణ రైతులకి విశ్వాసం కలిగించాలి, నేను వ్యవసాయం చేసి బతకాలి, నేను పంట పండించాలి అని ఆ విధంగా పనిచేసే విధంగా ధైర్యాన్ని ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం, గులాబీ జెండా. ఇలా నిన్న మీరు సంతోషపడ్డారు, అబ్బా ఇన్ని మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందని. మరి మీరు తట్టెడు మట్టి కూడా ఎక్కడ తీయలేదు కదా. తట్టెడు మట్టి తీసారు మీరు ఎక్కడన్నా? 1 మెగావాట్ కరెంటు ఉత్పత్తి చేసిరా మీరు ఈ ఏడాది లోపట? చేయలేదు. మరి పంటలు ఎట్లా పండినాయి? మీ పాత్ర లేకుండానే పండింది కదా ఈ పంట. మీరు ఎందుకు సంతోషపడుతున్నారో నాకు అర్థం కాలేదు. సంతోషం ఎప్పుడు పడాలి? నేను ఇది సాధించినా నువ్వు ఇట్లా వచ్చిందని సంతోషపడాలి. యాజ్ ముఖ్యమంత్రిగా సంతోషపడండి, తెలంగాణ బిడ్డలు ఇంత మంచి పంట పండించిందని. అది మీ ఖాతాలో వేసుకున్నట్టు సంతోషపడడం కరెక్ట్ కాదు. ఒకే విషయం చాలా సందర్భం లోపట మేము గణాంక లెక్కలతో సహా చెప్పినాం. 2014-15లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ రోజు 43,77,000 ఎకరాలు సాగులో ఉండే. మరి ఈరోజు దాదాపు 65 లక్షల దాకా పోయింది, డబుల్ అయిపోయింది విస్తీర్ణ. ఇది మీరు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ఊర్లో పోయినా అరే కంచెలు అవపడతలేవురా, గొడ్లకు మేయడానికి భూమి లేకుండా చేసిండు కేసీఆర్, మొత్తం దున్ని పడేస్తాను. ఇలా భీమదేవరపల్లి మండలంలో నేను ఒకసారి అట్నుంచి పోతుంటే ఒక చిన్నపాటి ఒక ఎత్తైన ప్రాంతం, మన బోర్డు అంటాము గ్రామాల పట, అక్కడ సాఫ్ చేస్తాడు. నేను కారు ఆపుకొని పోయినా, గిగిడందుకు సాఫ్ చేస్తున్నామంటే, సార్ నీళ్ళు వచ్చినాయి కదా ఒక మోటార్ పెడితే అక్కడ నేను నాటేస్తాను. అరే గుట్టల మీద నాటెట్లయితావా ఏంది ఇది అని నేను చెప్పిన. మీరు చూడొచ్చు, భీమదేవరపల్లి మండలంలో పోతే అవపడుతుంది రోడ్, మెయిన్ రోడ్ మీద హుస్సాబ్ నుంచి భీమదేవరపల్లి పోతుంటే. అంటే రైతులు అప్పటి వారికి ఉపయోగించని భూములన్నింటినీ కూడా సాగులోకి తీసుకొచ్చినటువంటి విషయాన్ని అదే పెద్ద గణాంక లెక్కలు ఇలాంటి లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ఊర్లో పోయినా ఎవరిని కదిలిచ్చినా చెప్తాడు. ఇవాళ మా ఊర్లే మరి మేము సాగు చేసుకోవడానికి మరి ట్రాక్టర్లు పెట్టిండ్రు, డోజర్లు పెట్టిండ్రు, సాఫ్ చేసిండ్రు, ఇన్ని లక్షల ఎకరాలు సాగులోకి తీసుకొచ్చారు. ఈ ధైర్యం ఎక్కడిది? కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, రేపు మాకు నీళ్ళు వస్తాయి అని విశ్వాసం కలిగించాడు. ఇలా రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంటు అది అనాలోచితంగా చేశాడు. ఏదో కేసీఆర్ గారి మీద ఏదో అనాలయం చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ని బదనాం చేయడానికి వ్యాఖ్యానాలు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు మేడిగడ్డ అన్నారం సుందిలా కాదు, మీ ప్రాణహిత చేవెళ్ళ అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పునాది వేసిండో దాన్నే చాలా పెద్ద ఎత్తున ఆలోచించినాం, తెలంగాణ కళ్ళతో చూసినాం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము రాజకీయంగా చూసింది, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వాన్ని మేమందరం కూడా తెలంగాణ కళ్ళతో చూసినాం. మీరు దోషడంతా ప్రాజెక్ట్ అనుకున్నారు మల్లన్న సాగర్, ఇలా 50 టీఎంసీల నిర్మించినాం కాబట్టి ఇలా నువ్వు మూసీ ప్రాజెక్టులో నీళ్ళు తీసుకొస్తా, మల్లన్న సాగర్ నుంచి మీరు చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు మీరు? మీకు ఆ విశ్వాసం ఎక్కడికి వచ్చింది రేవంత్ రెడ్డి గారికి? అదే మీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మల్లన్న సాగరు దోషడంతా మల్లన్న సాగర్ ఉంటే ఇలా నువ్వు మూసీ ప్రాజెక్టు కడదువా? ఆలోచన కూడా చేద్దువా? ఇలా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అంటే గండిపేటకు పక్కకున్నట్టు హిమాయత్ సాగర్లకి నీళ్ళు తీసుకొస్తా, నీళ్ళతో నింపుతా, మూసీ నదిలో ప్రవహిస్తా నీళ్ళతో మీరు అన్నారు కదా. కారణమేంది? మల్లన్న సాగర్. మల్లన్న సాగర్ మీన్స్ కాళేశ్వరం ప్రాజెక్ట్, అంతేనా కదా రేవంత్ రెడ్డి గారు?